నిత్యం గోవింద నామస్మరణతో మారుమోగాల్సినటువంటి తిరుమల ఈ మధ్య కొంతమంది బూతు పురాణం కూడా అక్కడ మాట్లాడుతున్నారు, బూతులు మాట్లాడుతున్నారు. అది ఎవరో అంటే బయట నుండి వచ్చిన వ్యక్తులు కాదు, ఈ టీటీడీలో సభ్యులుగా ఉన్నటువంటి వారు, బోర్డు సభ్యులే ఈ విధంగా బూతులు మాట్లాడుతుంటే ఇంకా ఎవరికి మనం ఫిర్యాదు చేస్తాం? ఈ మధ్య కొన్ని అడ్వర్టైజ్మెంట్ల కంపెనీలు కూడా ప్రకటనలు ఇచ్చుకుంటున్నాయి. ఆ ప్రకటన కొన్ని సంస్థలు ప్రకటనలు ఇచ్చుకుంటున్నాయి తిరుమలలో. అక్కడ ఏదో ఒకటి వాళ్ళకి కావలసిన విధంగా చేయడం, ప్రకటనలు ఇచ్చుకోవడం. అంటే ఆ బోర్డులు అక్కడ అవి కూడా ఉండకూడదు. గోవింద నామస్మరణ తప్ప ఇంకోటి ఉండకూడదు. కలియుగ వెంకటేశ్వర స్వామి నామమే అది. ఎన్ని ఎన్ని నామాలు ఉంటే అన్ని నామాల విధంగా ఉండాలి తప్ప పలానా కంపెనీ ఆ పేర్లు, మనం ఇప్పుడు ఆ బోర్డు చూస్తాం, ఆ కంపెనీ పేరు చదువుతాం, అక్కడ గోవిందనామం ఉండాలి. ప్రతిది ఎటు చూసినా మనకి గోవిందనామమే ఉండాలి. అది లేదురా అనుకుంటే మళ్ళీ ఇప్పుడు ఈ బోర్డు సభ్యులు కూడా ఉద్యోగులపై బూతులు. తిరుమల దేవస్థానం ఆ స్వామివారి దర్శనం అయిన తర్వాత మహాద్వారం నుంచి బయటకు వచ్చాడంట ఈ బోర్డు సభ్యుడు నరేష్ కుమార్. అక్కడ ఉద్యోగిగా ఉన్నటువంటి వ్యక్తి, సార్ ఇక్కడ ఇలాగా ఇది లేదు, అవుట్ లేదు, వేరే ద్వారం నుంచి ఉంది, ఇక్కడ మహాద్వారం అయితే వద్దని చెప్పేశారు, మీకు ఏదైనా అభ్యంతరం ఉంటే ఫిర్యాదు చేసుకోండి, కానీ ఇక్కడైతే గేట్ తీయొద్దు అనేసారు సార్ అని చెప్పాడు. దాంతో అతను రెచ్చిపోయి, ఎవడెవరా నువ్వు, థర్డ్ క్లాస్ వ్యక్తులు ఇక్కడ ఎందుకు పెట్టారు, అసలు వీడికి ఉద్యోగం ఇచ్చింది ఎవరు, వాడి పేరేంటి, వాడు ఎవరో తెలుసుకోండి, ఏయ్ నువ్వు ఫస్ట్ బయటకు పోవయ్యా, ఇలాంటి మాటలు మాట్లాడేసరికి అక్కడ భక్తులు కూడా అతడి తీరుపై అసహనం వ్యక్తం చేశారు. ఇలాంటి వారిని బోర్డు సభ్యులుగా ఎలా నియమించారని కూడా ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి వారి వల్ల కూడా తిరుమల తిరుపతికి కొంత అప్రతిష్ట వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి వారిని చూసి కొంచెం వీళ్ళపై యాక్షన్ కూడా తీసుకోండి, చర్యలు తీసుకోండి అని కూడా అక్కడ భక్తులే అసహనం వ్యక్తం చేసి ఆయనపై అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మిగతా వారు కూడా వచ్చి ఈ నరేష్ కుమార్ని సర్ది చెప్పి, సార్ జరిగింది ఏదో జరిగిపోయిందంటూ మహాద్వారం గేట్ తీసి ఆయన్ని బయటికి పంపించారు. ఇవి ఇలాంటి వారి వల్ల అంటే ఎలా ఉండాలనేది కూడా కొంత ఫిరి అక్కడ తర్ఫీదు ఇవ్వాలి. ఒక బోర్డు సభ్యుడు అయ్యాడంటే ఏ విధంగా మాట్లాడాలి, ఎలాగ మాట్లాడాలి, అతనుకున్న అనుభవం ఏంటి. వీళ్ళేదో నామినేటెడ్ పోస్టులాగా అందరినీ సంతృప్తిపరచడానికి రికమెండేషన్ చేసిన వాళ్ళందరికీ ఎవడెవడో కిందనే పైన డబ్బులు ఇచ్చిన వాడికి ఇష్టం వచ్చినట్లుగా ఈ బోర్డు సభ్యులు ఇచ్చేస్తుంటారు, బోర్డు సభ్యుడిగా చేర్చుకుంటుంటారు. అసలు అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీళ్ళు హిందూ మతానికి ఏం చేశారు, హిందూ ధర్మానికి ధర్మంగా ఉండగలరా, కోపాన్ని అణుచుకొని ఉండగలరా లేదా, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, కొండ కింద మీరు దురుసుగా ప్రవర్తించినా పర్లేదు, దురుసుగా ప్రవర్తించకూడదు. ఏదైనా తప్పు జరిగితే, అన్యాయం జరిగితే మీరు కోపం ప్రదర్శించాలి, కానీ మనలో మనమే ఈ విధంగా తిట్టుకుంటే ఎలా?